హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్ ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మిరాబల్ రోజ్ కేజీ నూట ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది, వన్ థర్టీ రూపీస్. సెంటెల్లో చామంతి రెండు వందల ఐదు రూపాయలు, two naught five rupees. Cent white చామంతి రెండు వందల రూపాయలు, two hundred rupees. Bullet white చామంతి నూట నలభై రూపాయలు, one forty rupees. Red colour బంతిపూలు ముప్పై ఐదు రూపాయలు, thirty five rupees. Yellow colour బంతిపూలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్.